కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరవద్దు ఈ నేలనా. నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థన గీతమయి దేశ భక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసి నా కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసి నా కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు.